వైసీపీ నాయకులు కొంతమంది తమను బెదిరించి రాజీనామా చేయించారని వారిపై చర్యలు తీసుకోవాలంటూ 36 వార్డు నుంచి మరికొన్ని వార్డులలో కొంతమంది 30 మంది వరకు కూడా వాలంటీర్లు గుడివాడ 1 టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. మాకు పార్టీలతో పని లేదని, సేవ చేయాలనే తలంపుతో మా విధుల్ని మేము నిర్వహించామని తెలిపారు. తమ ఇళ్లకు వచ్చేది మన ప్రభుత్వమే, మీ అందరూ 2 నెలల జీతం ఇప్పిస్తామని ఒకటికి 10 సార్లు ఫోన్లు చేసి విసిగించి మాయమాటలు చెప్పి మా చేత బలవంతంగా రాజీనామా చేయించారు. మాకు జరిగిన అన్యాయంపై వైసీపీ నేతల్ని ప్రశ్నిస్తూ ఉంటే పారిపోతున్నారు. మా కుటుంబాలు వీధిన పడకుండా CM Chandrababu, deputy CM Pawan Kalyan మమ్మల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మేము నాగర్పాడు 36వ వార్డు నుంచి వచ్చాం. నా పేరు వద్దగిరి జ్యోతి. నేను 36వ వార్డు వాలంటీర్ గా కొన్ని సంవత్సరాలు విధులు నిర్వహించానండి. అయితే రీసెంట్ గా ఏం జరిగిందంటే, పార్టీ ఎప్పుడైతే ఎలక్షన్ కూడా వదిలాడో మా ఇంటికి వచ్చి పార్టీ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, గృహసారథులు మాకు 1కి 10 సార్లు ఫోన్లు చేసి మీరు జాబ్ రిజైన్ చేయండి, మా పార్టీ అధికారం రాగానే మీ జాబ్ మీకు ఇస్తాము, మీకు ఎటువంటి భరోసా ఉండదు, మన పార్టీ రాగానే మీకు అప్పు చెప్తాం, మీ జాబ్ మీకు ఉంటది, లేని పక్షంలో మేము ఏదో ఒకటి మీకు చూస్తాము అని అన్నారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏం జరిగిందంటే, మేము ఒకళ్ళ ఇంటికి వెళ్తేనండి, ఇదిగో కూర్చోండి వస్తామని మమ్మల్ని ఇటు చూసి అటు పరిగెట్టి వెళ్ళిపోతున్నారండి. మేము అక్కడ గంటల గంటలు కూర్చొని ఉన్న రోజుల పరిస్థితి కూడా జరిగింది. కనీసం మేము ఒక్క నెల శాలరీ కూడా పొందలేదండి రిజైన్ చేసినాక. మాకు చాలా అన్యాయం జరిగింది. మేము ఈ రోజు చెప్పదలసింది ఏంటంటే, మేము ఇన్నాళ్ళు విధుల్లోకి వచ్చాము, మేము ఇంత అందరికీ న్యాయం చేసాము, మేము చేసిన వాలంటీర్ జాబ్ మేము న్యాయం చేశాము. మాకు ఇట్ట వైసీపీ కార్యకర్తలు మాకు అన్యాయం చేసి బలవంతంగా మాతో రాజీనామా చేపించారు. దానికోసం అని చెప్పి ఈ రోజు మేము గౌరవనీయులైన ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు గారు ఒకటే చెప్పదలుచుకున్నామండి. మేము ఇన్నాళ్ళు జాబు చేసాము, మేము అన్యాయంగా వైసీపీ పార్టీ వాళ్ళు మమ్మల్ని నమ్మించి మా ఇంటికి వచ్చి నైట్ 10ంటికి 11ంటికి వచ్చి కూర్చొని మాతో మాట్లాడి మాతో రాజీనామా చేయించారు, కావాలని ఇలా చేయించారు. మేము ఇక వాళ్ళ టార్చర్ తట్టుకోలేక ఆఖరి మాకు వీడియో కూడా పెట్టారండి. మేము ఇచ్చిన జాబులు మేము తీసుకుంటున్నాం, ఈ రోజు మీకు ఇవ్వడానికి అభ్యంతరం ఏంటి? మేము ఇచ్చాం, మా పార్టీలో మేమే పెట్టింది ఈ వ్యవస్థ, మరి మా జాబులు మాకు ఇచ్చేయమని మీరు ఎందుకు ఎవరు అని అడుగుతున్నారండి. దానికి ఆ వాళ్ళతో మాటలు పడాల్సిన అవసరం మాకు ఎందుకు? నైట్ 10 దాకా మా ఇంటికి దేనికి రావాలండి ఎవరైనా సరే? ఈ టార్చర్ తట్టుకోలేక మేము రిజైన్ చేసామండి. కానీ ఈ రోజు మేము వెళ్తుంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్తుంటే మాకు ఎటువంటి సమాధానము లేదు, ఎటువంటి రెస్పాండ్ లేదు. సరే కానీ.
మా యొక్క పరిస్థితి చూసైనా మీరు దయచేసి ఒక్కసారి మా యొక్క ఆవేదన వింటారని చెప్తున్నాను. ఏంటంటే అయ్యా, మేము వాలంటీర్లుగా 5 సంవత్సరాలు మేము ఏ పరిస్థితిలో ఉన్నా సరే నేను బండి మీద వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి పథకాన్ని గురించి మేమైతే చెప్పాము. రాజీనామా మేము చేయము అన్నా సరే మా యొక్క ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి రాజీనామా చేయాలి, తప్పదు, మీరు చేస్తేనే ఎదుటి వాళ్ళు కూడా చేస్తారు అని 4-5 సార్లు వచ్చారండి. నేను హ్యాండిక్యాప్డ్ పర్సన్, మా వారు కూడా హ్యాండిక్యాప్డ్ పర్సన్. ఆయన కూడా మాకేం ఆధారం లేదండి. ఇచ్చే 5,000 కోసం మేము వాలంటీర్లుగా చేసుకునే వాళ్ళము. వాళ్ళు ఏమన్నారంటే మీరు రాజీనామా చేస్తే 2 months salary ఇస్తామన్నారు. నా పరిస్థితి, నేను హ్యాండిక్యాప్డ్ ఉన్న యాక్సిడెంట్ అయింది కాబట్టి ఇప్పుడు ఈ కాళ్ళు కూడా నాకు ఏం నడవనివ్వట్లేదండి. ఒకప్పుడు కర్రపట్టి నడిచేదాన్ని, ఇప్పుడు అది కూడా లేదు. రాజీనామా చేస్తే మీకు శాలరీ ఇస్తాము, తర్వాత మన పార్టీ వస్తుంది, మిమ్మల్ని తీసుకుంటాము అన్నారండి. అప్పుడు కూడా మేము అడిగామండి, మాకు ఇంకే ఆధారం లేదండి, మాకు భరోసా ఇవ్వండి, మేము రాజీనామా పెట్టమని అన్నారు. సరే మీరు పెట్టండి, మేము చూసుకుంటాము అన్నారండి. ఇప్పుడు మేము ఎలక్షన్ కోడ్ ముందు నుంచి అడుగుతున్నామండి. ఎలక్షన్ లో 2 months salary కూడా ఇవ్వలేదు. ఎలక్షన్ కౌంటింగ్ ముందు రోజు కూడా మేము శాలరీ గురించి అడిగామండి, అప్పుడు ఏమీ చెప్పలేదు. ఇప్పుడు కూడా మేము వాళ్ళ శాలరీ గురించి అడిగితే ఎవరు ఏం మాట్లాడలేదు. ఇప్పుడు మా జాబుల గురించి అడిగితే వైసీపీ వాళ్ళని ఒక్క సమాధానం కూడా ఎవరు ఏమీ చెప్పట్లేదండి. ఇప్పుడు మేము కోరేది ఒకటండి, రాజీనామా చేసిన మా యొక్క ఆవేదన మీరు ఒకసారి వినండి. మాకు ఆధారం ఏమీ లేదు. మా దయలుతాలు వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మా విన్నపాన్ని వినిపించుకుంటున్నాము. ఇది నేను అందరి తరఫున ప్లస్ నా పర్సనల్ గా కూడా చెప్తున్నానండి. మేమిద్దరం హ్యాండిక్యాప్, మాకు ఏ ఆధారం లేదు.
కృష్ణా జిల్లా గుడివాడ రెవెన్యూ ఉద్యోగులు ప్రజల సేవలో మరింత ఉత్సాహంగా ముందుండాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. ఈరోజు గుడివాడ ఎన్జీఓ హోంలో రెవెన్యూ డే సందర్భంగా గుడివాడ మండల రెవెన్యూ ఉద్యోగులు అధికారుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే రాము ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తాను పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. నేడు ప్రజలకు మరింత చేరువలో ఈ వ్యవస్థ ఉందని ఆయన అన్నారు. రెవెన్యూ అధికారులు ప్రజలకు సేవ చేయడంలో మరింత ముందు ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం రెవెన్యూ శాఖలో పదవి విరమణ చేసిన ముగ్గురు ఉద్యోగులని రాము సన్మానించారు.
మ్యుటేషన్ ద్వారా వర్గాలు చేయించుకునే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అతను ఏ అవసరమైనటువంటి ఆదాయపరమైనటువంటి వాటర్ ట్యాక్స్ కలెక్షన్స్ కూడా రెవెన్యూ శాఖ సంవత్సరంలో ఆ ఫసలీలో అతను ప్రథమ పంట ఏం చేశాడు, రెండో పంట ఏం చేశాడు అనే దాన్ని బేస్ చేసుకుని అతను వాటర్ ట్యాక్స్ డిమాండ్ చేయడం, ఆ వాటర్ ట్యాక్స్ కూడా మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది.
రెవెన్యూకి ఒక డే ఉంటుంది అనేది నాకు ఈ రోజు తెలిసిన, ఆయన కూడా కొత్తగానే తెలుసు, మొదటిసారి మొదలెడుతున్నాం అని చెప్పి దానికి మేము పర్లేదు, నాకు కూడా అది ఇన్ఫర్మేషన్ నేను బ్యాక్వర్డ్ ఉన్నానేమో అనిపించింది. సో కాదులే అని చెప్పి అర్థమైంది. ఇంకొక విషయం ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ ట్యాక్స్ కలెక్షనే కదా, వీళ్ళకి ట్యాక్స్ కలెక్షన్ మీద సహజంగా జనాలకి విపరీతమైన విపరీతమైన కోపం, ఆగ్రహం ఉంటుంది. డబ్బులు ఎవరికి కట్టబుద్ధి కలగదు ఎంతైనా కానీ. సో ఇంతమంది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఒకటేసారి కూర్చున్నారంటే ప్రజలు వచ్చి ధర్నా చేస్తారేమో అనుకున్నాను.
యాక్చువల్. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మీరు చేసే మీ సర్వీసెస్ ఉన్నాయని. ఆల్మోస్ట్ 30 సర్వీసులు ఇచ్చారు మీరు ఇక్కడ. Very nice of you. మీరు ట్యాక్స్ కలెక్షనే కాకుండా మిగతా అన్ని సర్వీసులు ప్రొవైడ్ చేస్తున్నందుకు, ఇలాగే అందరికీ అందుబాటులో ఉంటూ, నా అంటే తర్వాత నిదానంగా బ్యాక్ వెళ్తే గుర్తొచ్చింది నాకు. ఏది కావాలన్నా కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చేవాళ్ళం, ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చేవాళ్ళం, ఇదంతా చేసుకున్నాను. అప్పట్లో చాలా కష్టంగా ఉండేది. మనం ఎవరిని రీచ్ అవ్వాలన్నా కానీ ఎంఆర్ఓ గారు అయితే దేవుళ్ళనే కనపడేవారు సుమారుగా. మా చిన్నప్పుడు ఆయన దర్శనం కలగడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు కొంచెం సిస్టమ్స్ అన్ని మారి అని అనుకుంటున్నాను. సో మనం కూడా నాకు నేను అవైలబుల్గా ఉంటాను అందరికీ. మీ సమస్యలు ఏంటనేది ప్రతి ఒక్కరికి మీకు ఏమైనా ఉంటే ఎవరైనా నా దగ్గరికి రావచ్చు. నేను అలాగే ప్రజల డెవలప్మెంట్ చాలా చాలా అవసరాలు ఉన్నాయి. గుడివాడ ఎన్నో రోజుల నుంచి మర్చిపోయిన అభివృద్ధి పరిగెత్తాల్సిన అవసరం ఉంది. ఈ పరిగెత్తే అవసరంలో నేను కూడా మిమ్మల్ని ఒకసారి పరిగెత్తించవచ్చు అనిలా భావించకండి. జనాల కోసం మనం పనిచేస్తున్నాం, వారితోనే వాళ్ళకి ఏం కావాలనేది ప్రధానంగా పనిచేసుకుంటా ఉన్నాం. గుడివాడలో చేంజ్ అనేది చక్కగా చూడొద్దు, అందరూ కలిపి మంచి పేరు తెచ్చుకున్నాం. మీకు కూడా రేపు పొద్దున ఎక్కడ కావాలన్నా కానీ గుడివాడలో చేశాము అంటే మీరు మిమ్మల్ని ఎవరైనా కానీ అంత రెస్పెక్ట్ ఇచ్చేట్టుగా తయారు చేసుకున్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ మరొకసారి రెవెన్యూ డే శుభాకాంక్షలు.
పెడన పట్టణంలో ఉన్న మార్కెట్ యార్డులో గురువారం రెవెన్యూ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెడన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నియోజకవర్గంలో రెవెన్యూ కార్యాలయానికి వచ్చే ప్రజల్ని ఇబ్బందులు పెట్టకుండా వారికి వివిధ రకాలుగా చెందిన సర్టిఫికెట్లు పనుల్ని వేగవంతం చేసి ప్రజలను మంచిగా చూడాలని, గౌరవించాలని అధికారులకు సూచించారు. కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన ప్రజా ప్రతినిధులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
టీడీపీలోనే పితామహుడు ఆయన, అందరి వారు, అందరు మంచి మనసున్నవారు. అలాగే ఈ రోజు ఆయన్ని గుర్తు తెచ్చుకోవడం కూడా మనందరికీ శుభదినం అనుకోవాలి రెవెన్యూ రోజున. అలాగే ఇక్కడ వేదిక మీద ఆసినటువంటి
బయటికి పబ్లిక్ మీటింగ్ కి మా రెవెన్యూ డే సందర్భంగా బయటికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం ఇది మేము మర్చిపోలేని విషయం. ఇది మాకు కొత్త గవర్నమెంట్ లో ఆయన ఈ అనుకోకుండా ఈ చేయమని చెప్పడం, రెవెన్యూ డే చేయమని చెప్పడం, దానికి ఆయన పిలవడం, ఆయన అటెండ్ అవ్వడం. యాక్చువల్గా సార్ బిజీగా ఉన్నారు, చాలా బిజీగా ఉన్నారు. అయినా సార్ మీరు వేరే పెట్టుకోండి పర్వాలేదంటే, కాదు సార్ మీరు మీరే రావాలి, మీ ద్వారా చేస్తేనే మాకు అది ఆనందంగా ఉంటుందని చెప్తే, సరే మీరు మార్నింగ్ టైంలో చూడండి అన్నారు. ఈ తక్కువ సమయం.
మీకు ఇతర పార్టీలకు సంబంధించి కొంత ఐకమత్యాలు ఉండొచ్చు, కొంత సంబంధాలు ఉండొచ్చు, మాకన్నా వాళ్ళకు రిలేషన్స్ ఉండొచ్చు కొంతమందికి. వాటిని దయచేసి ఇప్పటికైనా పక్కన పెట్టేయండి. మీరు మేము కలిసి ఉంటాం. ఎందుకంటే మన కార్యాలయంలోనే మన శాసనసభ్యులు ఓడిపోవాలని చెప్పి మరి పందాలు కాసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి నేను ప్రత్యేకంగా చెప్పను. ఎందుకంటే మీరు ముఖ్యంగా ఉద్యోగస్తుల సహకారం ఉండబట్టే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని గుర్తించినటువంటి వాళ్ళం మేము.
బాధ్యత మీరు చక్కగా తీసుకుని ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇమీడియట్ గా వాటికి సొల్యూషన్ ఇచ్చి వాటన్నిటిని కూడా పరిష్కరిస్తే మరి రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఉంటారని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ ఉంటారు. మీ అందరూ కూడా అనేక రకాలైనటువంటి డిపార్ట్మెంట్లో కూడా మీ అందరికీ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు ఉండవచ్చు. గతంలో లాగా గత ప్రభుత్వంలో మీరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మా అందరికీ తెలుసు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళ ఇష్టానుసారంగా రాజ్యాంగ బద్ధానికి విరుద్ధంగా రూల్స్ వైలేట్ చేసి మీ అందరినీ కూడా ప్రలోభాలు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళు అనేక రకాలుగా మిమ్మల్ని భయభ్రాంతులు గురి చేసి మీరు ఏదైనా ప్రశ్నిస్తే మీ మీద కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టారు. తెలుగుదేశం పార్టీ హయాంలో కానివ్వండి, ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటైందో అందులో భాగంగా ఎప్పుడూ కూడా రాజ్యాంగబద్ధంగానే పాలన నడుస్తూ ఉంటదని చెప్పేసి అధికారులకు ఎప్పుడూ కూడా మేమందరం కూడా అండగా నిలుస్తామని చెప్పేసి తప్పకుండా మీ యొక్క సహాయ సహకారాలు మా అందరికీ ఉండాలి, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఒక చక్కటి పాలన అందించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం సింగగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశానుసారం మరియు చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆదేశానుసారం ఈరోజు హై స్కూల్ మాజీ MPP Morampudi Mallikarjunarao, Bonthu Rambabu, Singagudem panchayat vice president senior నాయకులు బొంతు శ్రీను వీరి ఆధ్వర్యంలో విద్యార్థులకి బుక్స్ ని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Lingapalem panchayat president Tagaram Hemalatha, high school HM B Sridhar, అధ్యాపకులు, టీడీపీ నాయకులు పామర్తి వెంకటేశ్వరరావు, పామర్తి సత్యనారాయణ, పచ్చికొల్ల మల్లేశ్వరరావు, శ్రీ కాకుల్లు వీరయ్య, కొండయ్య తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసినటువంటి మన గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మన పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా మరి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మరి ఈ రోజు మనం పెట్టినటువంటి కార్యక్రమం మీకు అందరికీ తెలుసు. విద్యా సంవత్సరం మళ్ళీ ప్రారంభమైంది మనకి. అయ్యి ఈ రోజుకి వారం రోజులు అయింది. మనకి ఇప్పటివరకు ఏంటంటే మనకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ ఇవి వచ్చినాయి. వీటిని నిన్ననే ఎమ్మెల్యే గారు చింతలపూడిలో ప్రారంభోత్సవం చేశారు. మరి పిల్లలకి ఇవ్వటం అనేది దాన్ని అనుసరించి ఇక్కడ మన గ్రామంలో మన పాఠశాలకి కూడా పిల్లలకి ఇవ్వాల్సిందిగా మన గ్రామ పెద్దల్ని అందరినీ మనం ఆహ్వానిస్తే కనుక మన ఆహ్వానాన్ని మన్నించి వారు మీ అందరికీ కూడా అవన్నీ ఇవ్వడానికి అంగీకరించి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత పథకాలన్నీ కూడా అంటే విద్యా వ్యవస్థలో మరి ఎంతో బలోపేతమైనవి. మరి మీ అందరికీ కూడా అన్నీ ఉచితంగా అందజేస్తున్నారు ప్రభుత్వాలు. ఏంటంటే ఉచిత టెక్స్ట్ బుక్స్, ఉచితంగా నోట్స్లు, బ్యాగులు, బెల్ట్లు, షూ అవన్నీ కూడా ఇస్తున్నాయి మీకు. ఇది కాకుండా మధ్యాహ్న భోజన పథకం అని చెప్పి మనకి ఒకటి ఉంది. మనకి ఈ స్టూడెంట్ కిట్స్ అనేది దీనికి ఏంటంటే దీనివల్ల మీకు ఏది కూడా బయట కొనుక్కోకుండా ఒక్క పైసా పెట్టుబడి పెట్టకుండా మీరు ఇవన్నీ కూడా ప్రభుత్వ పథకంలో అది ఉపయోగించుకుని చక్కగా చదువుకొని మరి పైకి వస్తారని చెప్పి ప్రభుత్వం దీని మీద కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ అందరికీ కూడా పంపిణీ చేస్తుంది. మరి అవన్నింటినీ మీరు సక్రమంగా వినియోగించుకుని మన గ్రామ పెద్దల ఆశీర్వాదం మనకు ఎప్పుడు ఉంటుంది. వారు మనకి ఎప్పుడు కూడా ఏదైనా అవసరం ఉంటే కనుక వాళ్ళు మేమున్నామంటూ ముందుకు వస్తున్నారు. మీకు ఏదైనా అవసరం ఉంటే కనుక చెప్పండి, మేము చేస్తామని చెప్పి. మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో వాళ్ళ చేతుల మీదుగా మీకు ఇప్పిద్దామనే మొట్టమొదటిగా వారిని ఆహ్వానించడం అనేది జరిగింది. మరి వారి చేతుల మీదుగా తీసుకుని మీరు చక్కగా వినియోగించుకుని అవి.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ములగలంపాడు గ్రామంలో ఈరోజు ఇనుగంటి సుధీర్ బాబు ఆధ్వర్యంలో పిల్లలకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బొల్లిన పుల్లారావు, కాగిత ప్రసాద్, పంది హరికృష్ణ, పంది మధుబాబు, పంది బాలకృష్ణ, కొండేటి మల్లికార్జునరావు, బంటు బాబురావు, భూబాతుల శివ, అలాగే బీజేపీ నాయకులు తాళ్ళూరి కుమార్ పాల్గొన్నారు. అలాగే పిల్లల తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు. చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో రైతు భరోసా కేంద్రం వద్ద గ్రామీణ విత్తన ఉత్పత్తి పథకంలో భాగంగా చింతలపూడి వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు MTU 1061 foundation సీడును రాయితీతో పంపిణీ చేశారు. కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి, గ్రామ సర్పంచ్ భూపతి, మాజీ ఎంపీటీసీ రాజశేఖర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి, ఎంపీఈఓలు, ఎంఏఓ మరియు రైతులు పాల్గొన్నారు.
పడుతున్నారు.
25 ఎకరాలు రైతులు 20 నుంచి 25 మంది ఉండొచ్చు. అలాగే 15 నుంచి 20 మంది, అంటే కొంతమంది రైతులు పెద్ద రైతులు ఉంటారు, చిన్న రైతులు ఉంటారు. కాబట్టి 20 నుంచి 25 మంది రైతులు మనం సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అది దాని కొరకు మనకి ఇక్కడ సబ్సిడీ ఇస్తున్నామండి. 30 కేజీల ప్యాకెట్ సబ్సిడీ పోను మనకి 770 రూపాయలు బస్తా కలిగి ఉంది. ఓకేనండి. దీనికి వచ్చేవాటికి మీ అందరికీ తెలిసింది ఆల్మోస్ట్ విత్తన శుద్ధి అన్నది మనం చేసుకోవాలి. 3 గ్రాముల కార్బన్ డిజైన్ విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకోకపోతే మనకి ఆ తెగుళ్ళు అన్నవి ఖచ్చితంగా వచ్చేస్తాయి. మనం విత్తన శుద్ధి చేసుకోవడం వలన 30 రోజుల వరకు కూడా మనల్ని పంటని
చింతలపూడి నగరంలో మురుగు కాలువలలో పూడికతీత పనులు జరిగి సంవత్సరాలు గడిచిపోవడంతో ప్రస్తుతం అవి నిండిపోయి దుర్వాసన వెదజల్లుతుంది. ప్రధాన రహదారితో పాటు పట్టణంలోని అన్ని డ్రైనేజీలు మురుగునీటితో నిండిపోయాయి. దిగువన పారేందుకు ఆటంకం ఏర్పడటంతో పలు ప్రాంతాల్లో రోడ్లపై ప్రవహిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం వర్షాకాలం కావడంతో ఈ సమస్య మరింత జటిలంగా మారుతోంది. అధికారులు ఈ సమస్యపై దృష్టి పెట్టకపోవడంతో పట్టణ ప్రజలు ఇబ్బందుల పాలవుతున్నారు. ఈ సమస్యపై తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి కొత్తపూడి శేషగిరిరావు మాట్లాడుతూ వెంటనే మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టి డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడానికి తగు నిర్ణయం తీసుకోవాలని తెలిపారు. పట్టణ ముస్లిం నాయకులు సంఘ సేవకర్త అక్బర్ అలీ మాట్లాడుతూ ప్రస్తుతం వర్షం పడే సీజన్ కావడంతో నిండిన మురుగు కాలువలని తక్షణమే మరమ్మతు చేయాలని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర మాట్లాడుతూ ఈ సమస్యను పరిష్కరించకపోతే ప్రజలు అనారోగ్య బారిన పడే అవకాశం ఉందని తెలియజేశారు. ఇప్పటికైనా పట్టణంలో నెలకొన్న డ్రైనేజీ సమస్యపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని నగర ప్రజలు ముక్తకంఠంతో విజ్ఞప్తి చేశారు.
చింతలపూడి పట్టణంలో ఆనాడు మేజర్ పంచాయతీ, ఈనాడు మున్సిపాలిటీ, నగర పంచాయతీ అయిన సందర్భంలో కూడా ఆనాడు కట్టిన డ్రైన్లే ఈనాటి వరకు ఉన్నాయి. కానీ కొత్తగా డ్రైన్లు ఏమీ నిర్మించబడలేదు. ఆ డ్రైన్లు కూడా గ్రామంలోని ముఖ్య కూడళ్లలో ఉన్నాయి, అపరిశుభ్రంగా ఉన్నాయి. ఆ గోడలు ఒకవైపు పడిపోయి ఉన్నాయి. కాబట్టి దయచేసి మున్సిపాలిటీ వారు ఈ పారిశుద్ధ్య కార్యక్రమాల్లో ఎక్కువ శ్రద్ధ చూపించి డ్రైనేజీ పరిశుభ్రత, రోడ్లు పరిశుభ్రత, తర్వాత మెయిన్ రోడ్లో పశువుల సంచారం అధికంగా ఉంది, దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ 100కి 100 పాళ్ళు అరికట్టే ప్రయత్నం చేయాలి అని కమిషనర్ గారిని సవినయంగా మనవి చేస్తున్నాను.
డ్రైనేజీ సమస్య అనేది బాగా ఉందండి. ఎందుకంటే అసలుకి ఈ పాటికి తీయాలి. ఏప్రిల్ మే నెలల్లోనూ ఎండాకాలం కాబట్టి షాపుల వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా ఆ పూడికలు నీళ్లు ఎలవు కాబట్టి వానలు పడితే తీయాల్సిన టైము దాటిపోతుందేమో అని చెప్పి అనిపిస్తుంది. వానలు పడి అనుకోండి, అసలు మొత్తం డ్రైన్లో ఉన్న మురుగంతా కూడా తార్ రోడ్డు మీదకి వచ్చి వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంది. ఏదైనా ఇప్పటికైనా పంచాయతీ వారు త్వరితగతిన ఈ ఆక్రమణలు కానీ ఈ డ్రైనేజీలు కానీ పూడికలు తీసి క్లీన్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
రోడ్డులు, డ్రైనేజీలు చాలా దారుణంగా ఉన్నాయి. రాబోయేది వర్షాకాలం దగ్గరకు సమీపిస్తుంది. ఈ డ్రైనేజీలు కంప్లీట్గా కానీ పూర్తి చేసి శుభ్రంగా చేయని పక్షాన్ని అయినట్లయితే దోమల బెడద తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజలందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. లేనిపోయినటువంటి రోగాలు ఏర్పడతాయి, జ్వరాలు వస్తాయి, అన్ని రకాలుగా ఉంటుంది కాబట్టి ప్రజలు ఇబ్బంది పడతారు. ఇప్పటికైనా కమిషనర్ గారు ఆలోచించి ఈ పూడికని ఇమీడియట్గా త్వరగా వర్షాలు పడకముందే తీస్తే అందరూ సుఖపడతారని చెప్పి మనస్ఫూర్తిగా.
చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు కొనిజర్ల గ్రామంలో నేను బడికి పోతా ర్యాలీని ప్రధాన ఉపాధ్యాయురాలు షేక్ రేష్మా, బేతపూడి సురేఖ కుమారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతలపూడి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను, గ్రామ ప్రధాన కార్యదర్శి సీనియర్ నాయకులు చిలుకబత్తుల ప్రభాకర్ మాట్లాడారు. బడి బయట ఉన్న పిల్లల్ని గుర్తించడం, గ్రామస్తుల సహకారంతో ఆ పిల్లల్ని బడిలో చేర్పించడం అనేవి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అనంతరం పిల్లలకు బుక్స్, బిస్కెట్లు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో గాలంకి కుటుంబరావు, యాదాల రాఘవులు, వేల్పూలు మునిబాబు, పచ్చిగోళ్ల సురేషు, మిద్దె విమలాదేవి, రాధాకృష్ణ, ముల్లపూడి పండుబాబు పాల్గొన్నారు.
పుస్తకాలు ఎన్ని ఇస్తున్నారంటే ప్రతిదీ చాలా ఖర్చుతో కూడుకున్నది. ఒక పుస్తకం తయారవ్వాలంటే ఇంచుమించు మీరు ప్రైవేట్ గా బయట కొనుక్కోవాలంటే, ఒక బుక్ కొనుక్కోవాలంటే 50-60 రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మీకు ఆ ఖర్చు ఏమీ లేకుండా మీ తల్లిదండ్రులకి పుస్తకాలు, మీకు కావాల్సిన పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ప్రైవేట్ స్కూల్స్ అయితే పుస్తకాలు మీరే కొనుక్కోవాలి. అదే గవర్నమెంట్ స్కూల్లో చదివితే పుస్తకాలు free, bag free, shoe, belt, mid day meal, మళ్ళీ మీకు కావాల్సినటువంటి డిక్షనరీ, మంచి విద్య, ఇవన్నీ కూడా ఫ్రీగా వస్తాయి. ప్రైవేట్ స్కూల్ కంటే కూడా మన స్కూల్లోనే బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ తరబీదు పొందిన టీచర్స్ మేమిద్దరం. అదే ప్రైవేట్ స్కూల్స్ లో అయితే అలాగే తరబీదు పొందిన టీచర్స్ ఉంటారు కదా. మీరు ఇవన్నీ యూజ్ చేసుకుని బాగా చదివి స్కూల్ మానుకోకుండా రోజు రావాలి. క్రమశిక్షణతో ఉంటే మిమ్మల్ని చూసి కొంతమంది వస్తారు. మన ఆహ్వానాన్ని మన్నించిన పెద్దలకి నా నమస్కారాలు.
14 రకాల పంటలకు 2024-25 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు మోసపూరితమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ తీవ్రంగా మండిపడ్డారు.
ఏలూరులోని పవర్పేటలో ఉన్న అన్నే భవనంలో గురువారం ఆయన కేంద్ర ప్రభుత్వం పెంచిన మద్దతు ధరలపై మాట్లాడారు. రైతుల వాస్తవ ఖర్చుల్ని పరిగణలోకి తీసుకోకుండా మద్దతు ధరలు ప్రకటించడం వలన ఉత్పత్తి ఖర్చుల కంటే తక్కువ ధరలు వచ్చి అన్నదాతలు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వరికి క్వింటాకు కేవలం 117 రూపాయలు మాత్రమే పెంచి చేతులు దులుపుకున్నారని చెప్పారు. వరికి క్వింటాకి ఉత్పత్తికి 2000 వరకు ఖర్చు అవుతుంది. ధాన్యానికి క్వింటాలకు 3000 రూపాయల వరకు మద్దతు పెంచాల్సి ఉంటుంది. మొక్కజొన్నకు 135 రూపాయలు, జొన్నకు 191 రూపాయలు, పెసరకు 124 రూపాయలు, మినుములకి 450, ప్రొద్దు తిరుగుడికి 520 రూపాయలు, వేరుశనగకు 406 రూపాయలు మాత్రమే ధర పెంచారని చెప్పారు. ఢిల్లీ రైతాంగ ఉద్యమ సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారం మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకుని రావాలని కోరారు. ఈ కంటి తుడుపు మద్దతు ధరలపై రైతాంగం నిరసన వ్యక్తం చేయాలని పిలుపునిచ్చారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. నిన్న కేంద్ర మోడీ ప్రభుత్వం 14 రకాల వ్యవసాయ పంటలకి మద్దతు ధరలు ప్రకటించడం జరిగింది. అయితే మద్దతు ధరలు స్వామినాథన్ కమిటీ సిఫార్సు ప్రకారం ఉత్పత్తి ఖర్చులకు అదనంగా 50% కలిపి మేము ధరలు నిర్ణయించామని చెప్పేసి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇది మోసపూరితం అని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తా ఉన్నాం. వాస్తవ రైతులకు అయ్యే పెట్టుబడి ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిగా లెక్కించకుండా అశాస్త్రీయంగా లెక్కించి మాత్రమే ఈ మద్దతు ధరలు ప్రకటిస్తా ఉన్నారు. దీనివల్ల రైతుల పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉన్నదో అది వాస్తవ ఖర్చుల్లోకి రాక ఖర్చులను తగ్గించి ఇవాళ ప్రభుత్వం లెక్కలు తయారు చేసే రకంగా రైతులను మోసగించే పద్ధతి అనుసరిస్తా ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఇవాళ జిల్లాలో అత్యధికంగా పండే వరికి కానీ మొక్కజొన్నకు కానీ ఇట్లాంటి పంటల ఖర్చులు చూస్తా ఉంటే విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ఎరువులు, అలాగే పురుగు మందులు, అట్లాగే కూలీ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి, రవాణా ఖర్చులు పెరిగిపోయినాయి, అట్లాగే డీజిల్ పెట్రోల్ పెరిగిపోవడం వల్ల ఇతర యాంత్రీకరణ ఖర్చులన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకోవడం లేదు. అంతేకాకుండా ఇవాళ ప్రైవేటు వడ్డీలకి వ్యాపారుల నుంచి రైతులు పెట్టుబడి పెడతా ఉన్నారు. వడ్డీలు కూడా చూస్తే విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు కౌలు రైతులు ప్రధానంగా వ్యవసాయం చేస్తా ఉన్నారు. మరి అత్యధికంగా కౌలు చెల్లించి వ్యవసాయం చేస్తున్న ఆ కౌలుని ఇవాళ ఉత్పత్తి ఖర్చుల్లో పరిగణలో తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రకంగా చూస్తే కేంద్ర ప్రభుత్వం కేవలం వరి పంటకి క్వింటాకి 117 రూపాయలు మాత్రమే కంటి తుడుపు చర్యగా ధర పెంచింది. అంటే గతంలో ఉన్న ధర కంటే కేవలం 2300 రూపాయలు ఈ కామన్ వెరైటీకి, అలాగే ఏ గ్రేడ్కి 2320 రూపాయలు మాత్రమే ధర వస్తా ఉన్నది. అంటే గతం కంటే 117 రూపాయలు మాత్రమే ధర పెంచారు.
జొన్నకైతే 119 రూపాయలు పెంచారు. అంటే 3,180 రూపాయలుగా ఉన్న ధర కాస్త 3,371 రూపాయగా ఉన్నది. అట్లాగే మొక్కజొన్నకి 135 రూపాయలు మాత్రమే పెంచిన పరిస్థితి ఉన్నది. అంటే 2,090 రూపాయలకు ఉన్న ధర కాస్త క్వింటా మొక్కజొన్నకి 2,225 రూపాయలు మాత్రమే ధర పెరిగింది. కందులకి 550 రూపాయలు పెంచారు. 7,000 రూపాయల నుంచి 7,550 రూపాయల వరకు క్వింటాల కందుల ధర పెరిగింది. పెసరకైతే 120.